ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా వారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రసాద్, అడివరం మాజీ సర్పంచ్, అదేవిధంగా సింహాచల దేవస్థానం ధర్మకర్తల మండలి సభ్యులుగా పనిచేశాను. ఈ మధ్యనే తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి, అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా విశాఖ పార్లమెంట్ ప్రధాన కార్యదర్శిగా కూడా రాజీనామా చేసి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా సోనియా గాంధీ గారు, అదేవిధంగా మల్లికార్జున ఖర్గే గారు ఆశీర్వచనంతో ఏపీ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా తెలంగాణ సీఎం, తెలంగాణ పిసిసి అధ్యక్షులు అనుమోలు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో విశాఖ స్టీల్ ప్లాంట్లో జరిగిన బహిరంగ సభలో మరి నాకు కాంగ్రెస్ పార్టీ నుంచి నేను జాయిన్ అవ్వడం జరిగింది అదే స్టేజ్ పైన. మరి దానికోసం సహకరించినటువంటి మరి పెద్దలందరికీ నా హృదయపూర్వక కాంగ్రెస్ పెద్దలకు, ముఖ్యంగా మీడియా సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇదే ఆదరణ ఎప్పుడు ముందు ముందు కూడా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణం, మరి మొన్న విశాఖ స్టీల్ డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ ఒకటే ఒక నినాదం తీసుకొచ్చింది. అదేంటంటే ప్రశ్నించే గొంతుకు అవుతానన్నది. షర్మిలారెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు బీజేపీ, బాబు, జగన్, పవన్ ముగ్గురు కూడా కేంద్రం దగ్గర మోకరిల్లి దండం పెట్టి మరి వాళ్ళు భయపడుతూ ఉంటుంటే ఒక ప్రశ్నించే గొంతు కావాలి ఆంధ్రప్రదేశ్కి. అలాంటి ప్రశ్నించే గొంతుకే డాక్టర్ వైఎస్ షర్మిలారెడ్డి గారిది. ఆమె గొంతు ఢిల్లీకి వినబడి మరి ఇక్కడ ఉండే సమస్యలు, ఎన్నో సమస్యలు ఆంధ్రప్రదేశ్లో ఎన్నో సమస్యలతో కొట్టుమిట్టాడుతుంది. విభజన వల్ల వచ్చిన హామీలు అమలు జరగటం లేదు. ఆ హామీలు అమలు జరగడం కోసం ఆమె నిరంతరం పోరాడుతున్నారు. ఆమెకు మద్దతుగా మేము కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ చూస్తుంటుంటే బాబు గారు, అదేవిధంగా జగన్ గారు, అదేవిధంగా పవన్ గారు, వీళ్ళందరూ నడుపుతున్న పార్టీలు నడుపుతున్నా సరే అవి నాకు పార్టీల్లా కనిపిస్తలేదు, అవి ఒక కార్పొరేట్ కంపెనీల్లా కనిపిస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళు ట్రేడింగ్ చేస్తున్నారు. ఇక్కడ చేస్తుంది రాజకీయం కాదు, ఇక్కడ చేస్తుంది అభివృద్ధి కాదు, ఇక్కడ చేస్తుంది ప్రజల మనోభావాలకు అనుగుణంగా పోరాడే తత్వం లేదు. రాజకీయ పార్టీ అంటే పోరాటం, ఆత్మ. రాజకీయ పార్టీకి ఉండాల్సింది పోరాటం ఉండాలి. ఆ పోరాటాన్ని పక్కన పెట్టేశారు. గత పది సంవత్సరముల నుంచి వీళ్ళు వీళ్ళు ఒకరి మీద ఒకరు నిందలు వేసుకుంటున్నారే తప్ప పోరాటం అనేదాన్ని పక్కన పెట్టేసి వ్యాపారం చేయడానికి, వీళ్ళకి ఐదు సంవత్సరాలు అధికారం వస్తే వీళ్ళు వ్యాపారం చేసుకోవడం, మైన్స్, శాండ్, వైన్స్ అన్నీ దోచుకోవడం, మళ్ళీ వీళ్ళ మీద వ్యతిరేకత వస్తే వేరే ఒకళ్ళు అధికారంలో రావడం, వాళ్ళు దోచుకోవడం, అంతే తప్పించి ఇక్కడ ఉండే సమస్యలేంటి, ఇక్కడ యువత పడే సమస్య ఏంటి, ఇక్కడ ఉద్యోగులు పడుతున్న సమస్యలు ఏంటి అనేది పట్టించుకోవడం లేదు. అట్లాంటి పరిస్థితిలో మరి ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలైనటువంటి షర్మిలారెడ్డి గారు ముందుకొచ్చి పోరాటం చేస్తున్నారు. దానికి మద్దతుగా రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా వచ్చి మన ఆంధ్రప్రదేశ్ మీద ఉన్న అభిమానంతో అతను ఎన్నో పనులు, ఎన్నో సమస్యలు తెలంగాణలో ఉన్నా సరే వచ్చి ఇక్కడ మన గొంతు కలుపుతున్నారు. అలా గొంతు కలిపిన సీఎం ఎవరైనా ఉన్నారా? మరి గతంలో కేసీఆర్ ఉన్నారు. ఎంతసేపు తెలంగాణ పైన, తెలంగాణ సాధన కోసం ఆంధ్రప్రదేశ్ పైన విషం కక్కారు. కానీ ఏనాడు రేవంత్ రెడ్డి గారు ఆంధ్రుల గురించి మాట్లాడలేదు. అదేవిధంగా షర్మిలారెడ్డి గారు ఈరోజు చేస్తున్న పోరాటానికి మేము మద్దతు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా విశాఖపట్నాన్ని తీసుకుంటే Visakha steel plant, Visakha steel plant కోసం ఈ రాజకీయ పార్టీలు, ఈ మూడు రాజకీయ పార్టీలు కింద స్థాయిలో, బూత్ లెవెల్ స్థాయిలో వీళ్ళకి ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. అంతెందుకు, జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెడితే మరి వైసీపీ నాయకులందరూ లబో దిబోమంటూ విపరీతంగా గ్రామాల్లో తిరిగారు, వీధుల్లో తిరిగారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు జైల్లో పెడితే ప్రతి గ్రామంలోనూ ప్రతి ఇంట్లోనూ ఒకసారి గంట కొట్టమన్నారు, ఒకసారి మరి లైట్ వెలిగించమన్నారు, ఎన్నో ఉద్యమాలు చేశారు. మరి మన ఆంధ్రుల హక్కు అయినటువంటి స్టీల్ ప్లాంట్ దాన్ని అమ్మేసుకుంటుంటుంటే ఎందుకు ఇలాంటి పోరాటాలు ఎందుకు చేయలేదు వీళ్ళు, ఎందుకు పట్టించుకోలేదు? ఇలాంటి వ్యక్తుల్ని ప్రజలు నమ్ముతారా?
మరి పవన్ కళ్యాణ్ గారు రెండు పాచిపోయిన లడ్డూలు ఇచ్చారని అన్నారు బీజేపీ నాయకుల్ని కాకినాడ సభలో. మరి అతను ఎందుకు పోరాటం చేయట్లేదు బీజేపీ పైన? మరి వీళ్ళు అసలు ఉద్దేశం ఏంటి? పోరాటమే కదా ఒక రాజకీయ పార్టీకి ఉండాల్సింది. అలాంటి పోరాటాలను పక్కన పెట్టేసి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని తాకట్టు నడి వీధుల్లో, ఢిల్లీ నడి వీధుల్లో తాకట్టు పెట్టి ఎవరైతే ఎన్టీ రామారావు గారు ఆత్మగౌరవం అనే నినాదంతో ముందుకెళ్లారో ఆ నినాదం పాడు చేసేసి రాజశేఖర రెడ్డి గారు మరి ఆ రోజు పాదయాత్ర చేసి మరి జలయజ్ఞం చేసి ఎంతో చేస్తే వాటిని కూడా పా పాడు చేసేసి బీజేపీ పార్టీ ఏంటండి? ఒక మతతత్వ పార్టీ. ఆ మతతత్వ పార్టీ కేవలం మతం మీద అభిమానం చూపించే పార్టీ కాదు, మతాన్ని అడ్డు పెట్టుకొని అధికారం వెళ్ళబోస్తున్న పార్టీ. అంతే తప్పించి మతం మీద అదేమీ అభిమానం కాదు. అదే అభిమానం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎన్నో దేవాలయాలు కూల్చేశారు, రామతీర్థంలో రాముడు తల నరికేశారు, అదేవిధంగా అంతర్వేదిలో రథాన్ని కాల్చేశారు, మరి ప్రతి గ్రామంలోనూ విగ్రహాలు ధ్వంసం చేశారు. మరి ఆఖరికి తిరుమల తిరుపతి దేవస్థానానికి ఒక క్రిస్టియన్ని చైర్మన్గా నియమించారు. మరి పింక్ డైమండ్ అన్నారు, ఏమైంది? ఎక్కడుందా పింక్ డైమండ్? ఇట్లా మతం మీద, హిందుత్వం మీద ఎన్నో అబద్ధాలాడి మరి శారదాపీఠం స్వామీజీని తీసుకుని వచ్చి ఇతను ఋషికేశంలో మునిగి మరి నేను హిందువుని అయిపోయాను అన్నారు. ఇన్ని చేస్తున్నా, ఇన్ని అక్రమాలు చేస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారికి మీరు ఐదేళ్ళు ఒత్తాసు పలికారు కానీ, అతనికి చేస్తున్న అప్పులకి మద్దతు పలికారు కానీ, అతను చేస్తున్న అకృత్యాలకి మీరు దన్నుగా నిలబడ్డారు కానీ, మీరు ఎప్పుడైనా సరే మీరు పాకిస్తాన్ వెళ్ళి కూడా అక్కడ ఉండే మరి టెర్రరిస్టులు కాల్చేస్తారే, మరి ఆంధ్రప్రదేశ్లో ఉండే ఈ దేవాలయాలు కూల్చిన వాళ్ళు ఎందుకు పట్టుకోలేదు మీరు? రాష్ట్ర ప్రభుత్వం విఫలమైంది, మరి కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? మీరు హిందుత్వమే కదా మీ నినాదం. హిందుత్వం నినాదం అయినప్పుడు ఆ హిందూ దేవాలయాలు నాశనం చేస్తుంటుంటే ఆ ప్రభుత్వం మీరు ఎందుకు పట్టించుకోలేదు? అంటే మీ వెనకాతల హిందుత్వం అనేది ఒక ముసుగు, మీ మీద ఉన్నది ఒక ముసుగు. బీజేపీకి హిందుత్వం ముసుగు తొడుక్కుంటూ మరి ప్రజల వీక్నెస్ని అడ్డం పెట్టుకొని మరి కాంగ్రెస్ పార్టీని బురద జల్లుతూ, కాంగ్రెస్ పార్టీ ఏదో మరి మైనారిటీ పార్టీ అని, మరి క్రిస్టియన్ పార్టీ అని, ముస్లిం పార్టీ అని రోజు సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేస్తూ మీరు చేసింది ఏముందండి? కాంగ్రెస్ పార్టీ ఎన్ని గొప్ప పనులు చేశాడు, అతనికి ఎవరు టికెట్? ఇక్కడ తెలుగుదేశం పార్టీలో ఏం జరుగుతుంది అంటే ఐదేళ్ళు వైసీపీ పెట్టిన మరి బాధల్ని కష్టాల్ని దిగమింగుకొని ముందు నిలబడిన వాళ్ళకి మొండి చెయ్యి.
అదేవిధంగా ఇంట్లో హాయిగా పడుకొని నాలుగున్నర సంవత్సరాలు గంటా గారి దగ్గర నుంచి, గణబాబు గారి దగ్గర నుంచి, వెలగపూడి గారి దగ్గర నుంచి మరి వీళ్ళందరికీ టికెట్లు కన్ఫర్మ్ అయ్యాయి అంటే పల్లా గారి దగ్గర నుంచి, పల్లా గారికి అతని ఆస్తులు దెబ్బతిన్నాయి, కాదనలేదు, అతను ఉద్యమం చేశారు, కాదనలేదు. కానీ మరి వీళ్ళందరూ ఒక గుడిపుటానిగా ఏర్పడి ఇక్కడ ద్వితీయ శ్రేణి నాయకత్వాన్ని చంపేశారు. అందుకనే వాళ్ళు చేస్తున్న మరి ఇటువంటి రాజకీయానికి నేను తట్టుకోలేక తెలుగుదేశం పార్టీని వీడాను. కాబట్టి మీరందరూ నాకు నా భవిష్యత్తుకి మీరు సంపూర్ణ మద్దతు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.